INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజయనగరంలో వినూత్నంగా యాదవులు ర్యాలీ నిర్వహించారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయనగరం సీటు యాదవులకే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ యాదవ కులస్తులంతా ఒక్కటే "జై యాదవ్ జై మాధవ్" అంటూ బ్యానర్లతో పాటు ర్యాలీలో పాల్గొనడం విశేషం. ఈ ర్యాలీ సందర్భంగా గొలగాన రమేష్ యాదవ్ మాట్లాడుతూ 16 లక్షల మంది యాదవులున్నా ఒకటి, రెండు ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో యాదవులకు విజయనగరం సీటు కేటాయించాలని డిమాండ్ చేశారు. విజయనగరం కోట నుంచి ప్రారంభమైన ర్యాలీ సింహాచలం మేడ, బాలాజీ జంక్షన్ వరకు కొనసాగింది.
ఆంధ్రలో దాదాపు 16 లక్షల మంది యాదవులు ఉన్నా కూడా 1-2 ఎమ్మెల్యేలతోనే రాజకీయ పార్టీలు యాదవుల్ని తీవ్రంగా అవమానిస్తున్నాయి. యాదవుల్ని ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకోవడమే తప్పించి పదవులకి పనికిరాని విధంగా చూస్తున్నారు. ఎంతసేపు పల్లకి మోయడానికే యాదవులు వాడుకుంటున్నారు కానీ పల్లకి ఎక్కడానికి యాదవులు పనికిరారా అనే విషయాన్ని రాజకీయ పార్టీలకి మా గర్జన ద్వారా తెలియజేయడం కోసం ఈరోజు యాదవ్ సంఘాల ఐక్యవేదిక ద్వారా విజయనగరం అసెంబ్లీ సీట్ని యాదవులకు కేటాయించాలని, విజయనగరం అసెంబ్లీ పరిధిలో యాదవులు 50,000 ఓట్లున్నాయి, మాకెందుకు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు యాదవులకే విజయనగరం అసెంబ్లీ సీట్ కేటాయించాలని, కేటాయించకపోయిన పక్షంలో యాదవులకి ఎవరైతే కేటాయిస్తారో వాళ్ళకే మద్దతు తెలియజేస్తామని యాదవ్ సంఘాల ఐక్యవేదిక ద్వారా ఈ రోజున పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.